I see.
Sir, check post permit లేకుండా, చేరవలసిన తాలూకు వివరాలు లేకుండా ఎన్నో ఏళ్లుగా లారీకు లారీలు ధాన్యం ఎగుమతైపోతుంది. అదేమిటి అని అడిగే హక్కు మాకు లేదు. వాళ్ళు తీసుకెళ్లేది ధాన్యం కాదు సార్, మా రక్తం సార్. సార్, మేము ముష్టడుకోవట్లేదు. కోతలవగానే ధాన్యం బస్తాలను తీసుకెళ్ళడంలో ఉన్న జోరు తిరిగి డబ్బు ఇవ్వటంలో లేదు.
గట్టిగా అడిగితే తలకాయలు కూడా కోసి బత్తాల్లోకి ఎక్కించేస్తారండి. వాళ్ళ బ్రోకర్లు తప్ప ఇంకెవరికి ధాన్యం అమ్ముకోవడానికి వీలు లేదండి. ఒక ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే మేము మనుషుల్లా కనపడతాం. అందుకే 5 ఏళ్ళకోసారి ఎలక్షన్లు పెట్టించేదాని బదులు 6 నెలలకోసారి పెట్టించకూడదా? ఏ ఈయన వల్ల కాదా?
గవర్నమెంట్ ఇచ్చిన పట్టా భూములన్నీ మేమే కూలికి చేస్తున్నామండి. అజమాయిషి అంతా అయిందేనండి.
అదే సార్, పెళ్ళానికి తాళి కట్టడం మీరు అనుభవించేది నేను.
ఏమిటి నువ్వు అనేది?
క్షమించాలి.
గాంధీ, బుద్ధుడు, యేసు ఒక్కసారే పుడతారు. మాలో చాలా మంది వాళ్ళలాగానే బతకడానికి ప్రయత్నించాం, కానీ ప్రయోజనం లేకపోయింది. దయచేసి మమ్మల్ని మాత్రం గాడ్సేలుగా మార్చకండి.
Sorry, I'm very sorry. మీ ఫిర్యాదులన్నీ ఒక కాగితం మీద రాసి అందరి చేత సంతకాలు చేయించి నాకు పంపించండి. ఆ లారీని భద్రంగా మన కస్టడీలో ఉంచండి.
అలాగే సార్. సార్, మీకు మేము ఎంతో రుణపడి ఉంటామండి.
మీ ఫిర్యాదులు ఎక్కడ పంపించాలో అక్కడికి పంపించే ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. ఓకే, నమస్కారం.
వస్తామండి. నమస్కారం సార్.
నమస్కారం.
ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అయ్యగారు లోపల పై అధికారితో మాట్లాడుతున్నారు.
లోపలికయ్యా. మీ అయ్యగారు నన్ను స్వయంగా రమ్మన్నారు. తప్ప దేవుడే వరమెత్తే మధ్యలో పూజారి నువ్వేంటి?
బా, నా చేతికి ఇవ్వయ్యా.
జరగా.
అయితే ఆ డిన్నర్కి మినిస్టర్ గారు వెళ్ళలేదన్నమాట.
మొన్న వెళ్ళానా?
Anyway, thanks for your presentation mister Rao. మీరు కాస్త కేర్ఫుల్గా ఉండాలి. కుర్రకారు మీ మీద ఫిర్యాదు చేసే అవకాశం మీరు ఇవ్వకూడదు. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
తమరు పై అధికారితో మాట్లాడుతున్నారని మీ ప్యూన్ చెప్పాడు. మీకన్నా పై అధికారి ఎవరుంటారా అని చూసి పోదామని వచ్చాను. చూశాను, అర్థం కూడా చేసుకున్నాను. మీ వెనుక ఇంతమంది మహనీయులుండగా నువ్వు చేయి చాచటం మహానీచం. తాత, ఇవన్నీ మీరు చూడకూడదు.
నీ గురించి చాలా విన్నాను. పొగరబోత్తనంతో కొండను ఢీకుంటే కొమ్ములు విరుగుతాయి. అతి తెలివితేటలు ప్రదర్శిస్తే మాడి మసి అయిపోతావు. మండే సూర్యుని చల్లార్చాలని బకెట్తో నీళ్లు పైకి చల్లాట నీలాంటి పిచ్చివాడు.
కానీ నా ముందున్నది సూర్యుడు కాదు, కొరకంచు. దాన్ని ఆర్పడానికి బకెట్ నీళ్ళక్కర్లేదు, గట్టిగా ఉమ్మేస్తే చాలు.
నాన్నగారు వచ్చారు.
ఏమిటమ్మా ఇది? కార్చప్పుడు వినపడగానే లేచి వెళ్ళాలా? ఇంకా ఎందుకమ్మా నీకు శ్రమ?
కాఫీ.
నువ్వు ఇక్కడే ఉండు, నాన్నగారి కాఫీ నేను తీసుకెళ్ళిస్తాను.
ఇలాగైనా పుస్తకాలు పారేసి వెళ్ళడం. ఐఏఎస్ చదువుతున్నావని నాన్నగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా?
నాన్న కాఫీ
వద్దమ్మా, ఇంతకు ముందే కలెక్టర్ ఆఫీసులో తాగాను.
తాగినా సరే నేను తీసుకొచ్చాను, మీరు తీసుకోవాలి. ఫ్రెష్ కాఫీ తీసుకోండి.
కాదమ్మా, కాఫీ ఎక్కువసార్లు అయితే రాత్రుళ్ళు నిద్ర పట్టదు.
మావయ్య కాఫీ తాగితే మాత్రం మీరు కరెక్ట్ గా 2.5 కాఫీ తాగుతారని తెలిసి నేనే స్వయంగా చేసి తీసుకొచ్చాను.
బయట తాగొచ్చాను. సరేనమ్మా, నేను కరెక్ట్గా 2:30 కాఫీ తాగుతానని నీకెవరు చెప్పారమ్మా?
ఆకాశవాణి.
లోపల పనుంది, వస్తాను మావయ్య.
అలాగేనమ్మా.
నాన్న, ఇదేమన్నా బాగుందా?
బాగుందమ్మా.
బాగుంటుంది. ఈ కాఫీ తాగితే ఇంకాస్త బాగా నిద్రపడుతుంది కదా.
వనిత, ఆ పిల్ల కొత్తగా మన ఇంటికి వచ్చింది. పాపం ఏదో కాఫీ ఇవ్వాలని సరదా పడింది, ఇచ్చింది, తాగాను. దీంట్లో తప్పే ఉందా?
తప్పేం లేదు. నాన్న కోసం నేను కాఫీ తెచ్చాను చూడు, అదే తప్పు. పోనీలే, ఒకే ఒక నాన్నున్నాడని, కాఫీ అంటే ఇష్టపడతాడని, నేను కన్న కూతుర్ని కాబట్టి ఫ్రెష్ గా డికాషన్ పెట్టి, ఫ్రెష్ గా పాలు పోసి, ఫ్రెష్ గా పంచదార వేయకుండా ఫ్రెష్ గా కాఫీ ఇస్తే ఫ్రెష్ గా వద్దంటారా? కనీసం మర్యాద కోసమే ఎందుకు తాగరు? ఎందుకు తాగరు? ఎందుకు తాగరు?
పోలేము, ఆ కాఫీ తాగుతాను.
పదండి, పోదాం. స్టార్ట్ చెయ్యి. ఏమిటి స్టార్ట్ కావటం లేదు?
టైర్ కింద ఏమైనా వచ్చారా?
ఏముంది, నిమ్మకాయలు ఉంచా.
అయితే అంటే కష్టమ్మా, ఈ కారు ఎత్తక్కదమ్మా.
ఏమా సైకిల్ సైడ్ ఇవ్వు, పక్కన పోండి, పక్కకు పోండి, పక్కకు పోండి.
ఇదేమిటి సైకిల్ కార్ను ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతుంది?
ఏమమ్మా నడి రోడ్లో పోకపోతే పక్కన పోకూడదు.
అరే ఏమిటిది? అదిగో గుడ్డి మొహమా, కార్ స్టీరింగ్ తిప్పవే. అయ్యో ఇదేమిటి ఊరు చేతిలోకి వచ్చేసింది. అయ్యో తిప్పు తిప్పు. ఏమిటండి ఇది? దేవుడా! కారు వస్తుంది, తప్పుకో తప్పుకో. అరే స్పీడ్గా వచ్చేస్తుంది, తప్పుకో. ప్రాణాలు మీద ఆశ.
బాబు
మీరిద్దరు ఫుట్బాల్ ఆడుకోవడానికి ఇది కారు. కారుని కాలుతో తంతావా? నీకెన్ని గుండెలు?
అరు అరు, ఇంకా అరు, గట్టిగా అరు.
అరుపులా? నావే అరుపులా? ఆ రోజు మా బుజ్జిగాడు వస్తే గొడవ చేశావు, ఈ రోజు నా కారు తోటి. అసలు నిన్ను అరెస్ట్ చేయించి జైల్లో పెంచాలి, అప్పుడు కానీ
కొంచెం స్థాయి పెంచు, శృతి పెంచు.
అరుస్తాను. దానికి కూడా నీ పర్మిషన్ కావాలా? అసలు నేను నిజంగా నడిచానంటే చుక్కలు కూడా రాలి ముక్కలు కింద పడిపోతాయి.
అక్క, చుక్కల మాటకేమో గాని కారు పాటలన్నీ ఆకులు రాలినట్లు రాలిపోతున్నాయే. ఇంజిన్ కింద పడకముందే ఇంటికి పోదాం రావే. చూడవే, ఇదిగో నిన్ను.
ఎవరు కావాలా?
మా బావ.
ఆడి పేరు
తెల్లు. మా పెద్ద బావ ఏమో మద్రాసు రమ్మన్నాడు, మా చిన్న బావ ఏమో బొంబాయి కలుదా రమ్మన్నాడు, మా నడుం బావ ఏమో ఈ ఊరు రమ్మన్నాడు. వచ్చేసాను.
నీ పేరు?
అప్పు.
అప్పు. అదేంటో వివరంగా చెప్పు.
అప్పలమ్మ.
అప్పలమ్మ. చెయ్యి. కన్ను ముక్కు కలరు షేపులు బాగానే ఉన్నాయి కానీ పేరు మాత్రమే బాగాలేదు. అప్పలమ్మ అనేదో పేరా?
నీ పేరేంటి?
తలుపులు.
అది సరే కాని బావా, బావా బావోయ్, ఇక్కడ లాడ్జింగ్లున్నాయా బావా? అదేమిటి బావా?
ఇక్కడ లాడ్జింగ్లు ఉండవు, అన్ని బోర్డింగ్లే ఉంటాయి. అయినా నీలాంటి అందగత్తులు లాడ్జింగ్లు ఉండకూడదు. ఎక్కడో చోటికి తీసుకెళ్ళి నీ జాగ్రత్తగా పెడతానుగా.
సరే.
ఒరే తలుపులో ఎవర్రా ఇదే?
అప్పు మా అత్త కూతురు, ఇయ్యాలే ఇసుగీది నుంచి వచ్చింది.
అవును బావా.
ఎవరిని చూసినా బావ అంటదేటి? నిజంగా లాడ్జింగ్ కేసేనా ఏంటి?
బావా బావా బావా, ఉండు బావా.
అమ్మా అమ్మా,
వంట పని మీద ఉన్నానమ్మా.
వంటిల్లు వంటిల్లు వంటిల్లు. ఆ వంటిల్లు తప్పితే నీకు ఇంకేం తెలీదు. కిరసనాలు దొరకపోతే పొయ్యికి సెలవు, బొగ్గులు దొరకపోతే కుంపటికి సెలవు. నీకు మాత్రం సెలవు దొరికే ఛాన్సే లేదు కదా. అబ్బా, 20 ఏళ్ల నుంచి విశ్రాంతి లేని మిషన్లా పనిచేస్తున్నావు. అబ్బా అమ్మా, ఈ గాయం తగిలినందుకు నేనే ఓ మంత్రినైతే రేపటి పేపర్లో గౌరవనీయులైన మంత్రి గారికి గాయం, కనీసం అర కేజీ రక్తం పోవడం ఖాయం, అర్జెంటు వైద్యం కోసం అమెరికా పయనం.
ఏమిటమ్మా? అయ్యో, చేయి కోసుకున్నావా? ఎంత రక్తం పోయిందో చూడు. ఇలా నెత్తురు చార్లు కట్టే వరకు మందు వేసుకోకుండా కూర్చున్నావా?
నా అంతటి నేను మందు వేసుకుంటే నువ్వు వేలు కడుగు వేసుకున్నావా లేదా అని నన్నే అంటావు. అయినా ఏ మందు ఎక్కడుందో నాకేం తెలుసమ్మా.
ఏమీ తెలియదు. నీ వయసుకి నేను బిడ్డకు తల్లినయ్యాను. రా.
అమ్మనవడానికి కాలేజీకి వెళ్ళాలా, పరీక్షలు రాయాలా? నాకు హస్బెండ్ తెచ్చిపెట్టు, రేపు పాటికి నేను తల్లినైపోతాను.
నీకంతా వేళాకోళంగానే ఉంటుంది. ఆడది గర్భవతి బిడ్డల్ని కనడానికి చాలా పుణ్యం చేసుకోవాలమ్మా. ఒక ఆడపిల్ల మెడలో ఒక మగాడు తాళెందుకు కడతాడో తెలుసా?
వంటగదిలో ఉన్నప్పుడు పోపు డబ్బాల మూతలు తీసుకోవడానికి పనికొస్తాయని.
ఊరుకో.
ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, మగాడికి అవసరం వచ్చినప్పుడు మారోడి కొట్లో తాకట్టు పెట్టుకోవడానికి.
చాలే నోరుమై.
ముందు దీన్ని ముయ్యి.